జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. మనకి ఈ 2025 సంవత్సరం ఏదైతే ఉందో ఇది ఆరంభం నుంచి కూడా ఈ సంవత్సరం చివరి ఆఖరి వరకు కూడా ఎలా ఉండబోతుందనే దాని గురించి మనం చూస్తున్నాము. అయితే మనం ఏదైతే చెప్తున్నామో కొంతవరకు అటు ఇటు అయినప్పటికీ కూడా మనం చేసేటువంటి విధి విధానాలను బట్టి కూడా మన పరీక్ష, మన ఒక జాతకం అనేది ఉంటుంది. ఒక రకంగా మనం చెప్పాలి అంటే ద్వాదశ రాశుల వారికి కొన్ని రకాలుగా ఉంటుంది. అంటే అది ఎలా అంటే జాతక ప్రకారంగా, గోచార ప్రకారంగా తీసుకొని మన యొక్క దశ అంతర్దశలు తీసుకొని ఏ స్థానంలో ఏ ఒక్క గ్రహం ఉందో దాన్ని బట్టి తీసుకునేటువంటి ప్రెడిక్షన్స్ వేరుంటాయి. రెండోది మన చాకచక్యం, మన తత్ఫలితాలు, మనం చేసేటువంటి పనులు, దీని వలన కూడా మన యొక్క స్థితిగతులు అనేది మారుతూ వస్తూ ఉంటాయి. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. అంటే రేపు బాగుంటుంది అని ఎవరైనా గురువు చెప్తే, రేపు పొద్దున బాగుందన్నారు కదా అని చెప్పేసి అని ఇంట్లో కూర్చుంటే అది బాగోదు. ఎందుకంటే బాగున్నది ఎందుకంటే మన కార్యాచరణ మనం చేసుకుంటూ ఉంటే అది బాగుంటుంది. అలా అని చెప్పేసి కాకుండా బాగుంటుంది అన్నారని చెప్పి కూర్చుంటే అవ్వదనమాట. అందుకని మనం చేసేటువంటి పనుల్లో ఆటంకాలు వచ్చినా, ఎదురితలైనా, ఏదైనా విఘ్నాలు వచ్చినా కూడా వాటికి అధిగమించి వాటికి పరిహార నిమిత్తంగా ఏదైనా చేసుకొని ముందుకు వెళుతూ ఉంటే మన కార్యాచరణ బాగుంటుంది, మనం అనుకున్నట్టుగా గురువు చెప్పినట్టుగా కొనసాగుతూ ఉంది. కాబట్టి ఈ 2025 సంవత్సరం అందరికీ కూడా సుసంకానిగా ఉంది, అందరికి కూడా బహువిధంగానే ఉంది, అందరికి కూడా చాలా బాగా ఉంటుంది. కాబట్టి అలానే 2026 సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఎప్పుడైనా మనకి ఎలా ఉంటుందంటే మన పెద్దవాళ్ళు ఒకటి చెప్తారు ఏంటంటే, ఎప్పుడైనా సరే ముందు వచ్చే కాలానికి మనము ఆలోచింపదగిలితే దానికి తగినటువంటి జాగ్రత్తలు తీసుకునే దానికి అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు వర్షాకాలం వస్తుంది అనగానే మనకు ముందుగా తెలుస్తుంది, అప్పటికి జూన్, జూలై, ఆగస్టులో వర్షాకాలం వస్తుంది అని. అలానే సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ లో శీతాకాలం వస్తుంది, తర్వాత ఎండాకాలం వస్తుంది. ఇది కామన్ గా మనకి కాలాలు అనేది తెలుస్తూ ఉంటుంది. దానికి ముందుగానే మనం తెలుసుకొని జాగ్రత్త పడాలి. వర్షాకాలం వస్తున్నప్పుడు ఏం మనకి అవైలబుల్ ఉండవు, ఏం దొరకవు, మనకి వాంటెడ్ ఏముంది, అవి మనం ఎండాకాలంలోనే సమకూర్చుకోవాలి. అలానే మనకి ముందుగానే విషయాలు మనకి నెక్స్ట్ వచ్చే సంవత్సరం ఇలా ఉంటుంది అని తెలుసుకోవడంతో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు మనం తీసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ముందుగానే మనం ప్రెడిక్షన్స్ తెలుసుకున్నాం అనుకోండి, అప్పుడు మనలో ఏమన్నా సాధించాలా, సంపాదించాలా, ఇంతవరకు సరిపోతుందా, ఎలాంటి ప్రికాషన్స్ జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మనం ముందుకు ఎదగలుగుతాం అనేది మనకు ఒక ఆలోచన ఉంటుంది. మనం చూడండి, పిల్లలు పుట్టగానే మా అబ్బాయి కలెక్టర్ అవ్వాలి, మా అబ్బాయి ఇంజనీర్ అవ్వాలి, మా పాప మంచి పొజిషన్ గా ఉండి విదేశాల్లో సెటిల్ అవ్వాలి, ఇలాంటి అల్లుడు రావాలి, ఇలాంటి కోడలు రావాలని మనకు ముందుగానే అనుకుంటూ ఉంటారు. అలాంటి ముందుగా అనుకుంటాం కాబట్టి అలానే వచ్చేటువంటి సంవత్సరం 2026 సంవత్సరం కూడా మనం ఎలా ఉండాలి, కొత్త నడవడిక ఏంటి, కొత్త వరవడి ఏంటి, మనం ఏం సాధించాం, ఈ సంవత్సరంలో ఏం సాధించాం, నెక్స్ట్ ఇయర్ ఏం సాధించబోతున్నాం అన్న దాని గురించి ఒక్కసారి మనం పరిశీలన చేసుకున్నట్టయితే కనుక మనం ఒక్కసారి ద్వాదశ రాశుల్లో అసలు ఎలాంటి ఎలాంటి గ్రహాలు మారుతున్నాయి, వీటి యొక్క స్థితిగతులు ఏంటి, మనం ఎలా ముందుకు వెళ్తే మనం అనుకున్నటువంటి జీవితానికి సక్రమంగా మనం ముందుకు వెళ్ళగలుగుతాం అనేది ఒకసారి మనం పరిశీలన చేసుకుందాం. ద్వాదశ రాశుల్లో ఒకటి కన్యారాశి. ఈ కన్యారాశి వారికి 2026 సంవత్సరం ఎలా ఉండబోతుంది అనే దాని గురించి మనం చూసినట్టయితే కనుక ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న వాళ్ళల్లో ఒకళ్ళగా ఉన్నారు కన్యారాశి వారు. గత 25వ సంవత్సరం అంటే 2025 సంవత్సరంలో కొంతమేర స్థాయిలో ఉన్నారు. అంటే మనకి చూస్తూ ఉంటాం, రామాయణం చూసాం, భారతం చూసాం, చూడటం అంటే బుక్కులు చూడటం లేదు. అలానే ఈ రామాయణ భారతాల్లో పాండవులు 14 సంవత్సరాల అరణ్యవాసం ఆ భారతంలో, రామాయణంలో రాముల వారు సీతాదేవి లక్ష్మణుల వారు 14 సంవత్సరాల అరణ్యవాసం ఎలా అయితే చేశారో వీరు కూడా 14 సంవత్సరాల పాటు అరణ్యవాసం చేసినటువంటి వారు ఈ యొక్క కన్యారాశిలో చాలా మంది ఉన్నారు. వీరికి నైపుణ్యం, తెలివితేటలు, అలానే అన్ని రకాల చాకచక్యం, పెట్టుబడి లేనటువంటి వ్యాపారాలు, అన్ని రకాల ఇబ్బందులు పడుకుంటూ కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా బతికేటువంటి తత్వం, వీరికి లేకపోయినా ఎదుటి వారికి బ్రతకగలుగుతారు అనే ఒక ధైర్యాన్ని ఇచ్చేటువంటి వాళ్ళలో మొదటిగా ఉంటారు కన్యారాశి వారు. కాబట్టి వీరు అందరూ కూడా 2026 సంవత్సరంలో బ్రతకడానికి నేర్పేటువంటి వారికి కాదు, బ్రతక నేర్చడం కూడా అలవాటు పడతారు. అలానే వీరు ఎవరిని నొచ్చరు, ఎవరిని నొప్పించరు. కాబట్టి వీరికి ఉన్నటువంటి మనసు, వీరికి ఉన్నటువంటి మైండ్, వీరికి ఉన్నటువంటి ఆలోచనే వీరిని బ్రతకడానికి, బ్రతికించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ 2026 సంవత్సరం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి వారు, అలానే ఇప్పటి వరకు ఒక్కసారి కూడా కన్యారాశి వారికి పెళ్లి అవ్వకపోతే ఈ 2026 సంవత్సరంలో 23 సంవత్సరాల నుంచి 33 సంవత్సరాల లోపు ఉన్నటువంటి కన్యారాశి స్త్రీ పురుషులు ఎవరైతే ఉన్నారో వారి అందరికీ కూడా పెళ్లి అయ్యేటువంటిది ఖచ్చితంగా కనబడుతుంది. అన్ఎక్స్పెక్టెడ్ గా మ్యారేజెస్, అది కూడా లవ్ అనేది నాకు కనపడట్లేదు. ఒకవేళ లవ్ ఉంటే అది ఎప్పటి నుంచో ఉంటే కనుక అది కూడా అరేంజ్ marriage అయితే కనపడుతుంది. అంతేగాని ఎక్కడో పోయి ఆర్య సమాజంలోనో లేకపోతే గుళ్ళలోనో చర్చిలోనో పెళ్లి చేసుకునే విధమైతే నాకు కనపడట్లేదు. కన్యారాశి వారు నలుగురు లేకుండా వాళ్ళు ఏ పని చేయరు, ఏదైనా ఆలోచించిపోజేసి ముందుకు వెళ్తారు. అలానే పెట్టుబడి లేనటువంటి వ్యాపారం, వారి బుద్ధి బలమే వారి వ్యాపారంగా, వారి మాటలే వారికి వ్యాపారంగా, మార్కెటింగ్ రంగాల్లో వారికి రాణించే విధంగా కొత్త కొత్త సంస్థలు, కొత్త కొత్త ఇండస్ట్రీలు, కొత్త కొత్త వాటిని ఎక్కువ ప్రోత్సహించేసి వీరి నుంచే ట్రెండ్ సృష్టించే విధంగా ఉంటారు. శతాబ్ద కాలానికి కూడా అదే ట్రెండ్ నడిచేలా ఉంటారు. అవన్నీ కూడా ఎప్పుడో కాదు, ఈ యొక్క 2026 సంవత్సరంలో ప్రారంభం అవుతాయి. అది ఎప్పటిలోపు? జూన్ లోపు, అంటే జనవరి నుంచి జూన్ లోపు వీరు ఒక్కరే ఎదగడం కాదు, వీరితో పాటు ఎంతో మందిని ఎదగడానికి ఆస్కారంగా మూల విరాటుగా వీరుండేలా కనబడుతుంది. అది సంస్థలే కావచ్చు, ఇండస్ట్రీలే కావచ్చు, స్వచ్ఛందంగా కావచ్చు, ఎలా అయినా సరే వీరు స్థాపించే దానిలో ఎన్నో లక్షల మందికి ఉపాధి అవకాశాలు రావచ్చు వీరి తెలివితేటలతో. కాబట్టి అవన్నీ కూడా మీకు ఉండాలి, అవన్నీ కూడా మీకు రావాలి. లేదు గురువు గారు మీరు బాగా చెప్తున్నారు, కానీ నాకు ఎప్పటి నుంచో అష్టదిబ్బందన ఉంది, నాకు ఏమవుతుందో అర్థం కావట్లేదు, ఏ పని ముందుకు వెళ్ళట్లేదు, పెళ్ళైతే భార్య దూరంగా ఉంది, భర్త దూరంగా ఉన్నారు, పిల్లల మాట వినట్లేదు, నాకు అష్టదిబ్బందంగా ఏ చేసినా ముందుకు వెళ్ళలేకపోతుంది, ఇచ్చినప్పుడు రావట్లేదు, ఆరోగ్యం సహకరించట్లేదు అనుకుంటే కనుక ఖచ్చితంగా అది మీకు ఎవరో ఏదో చేపించారు. మీ యొక్క మంచితనమో, మీ యొక్క నమ్మకమో, మీ మాట తీరో, మీ పద్ధతి, మీ పని, మీ యొక్క పేరు ప్రఖ్యాత హోదానో, ఇవన్నీ కూడా తట్టుకోలేనటువంటి మీకు బంధుమిత్రులోనే ఉంటారు మీ శత్రువులు. కాబట్టి వారు మీ ఎదుగుదలని ఓర్చుకోలేక మీకు ఎప్పుడో ఏదో చెడు ప్రయోగం జరిగి ఉంటుంది. అది పోవాలి అంటే ఖచ్చితంగా మీ జాతకం చూపించుకుంటే పోదు. మీకు సమీప దూరంలో గురువు గారు ఎవరైనా వారు కూడా కరెక్ట్ గా చూడగలుగుతారు అనుకుంటే వారికి చూపించండి. అప్పుడు మీకున్న సమస్య జాతకంలో కాదు, మీకు ఏదో క్రియ జరిగిందని మీకు పరిష్కార మార్గం కూడా చూపిస్తారు. అలా కాకుండా ఉంది అంటే మనం ఈ వీడియో చివరన మీకు ఆ పరిష్కార మార్గం కూడా చూపించబడింది కాబట్టి అది చేస్తే కూడా కొంతమేర మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలానే ఈ యొక్క కన్యా రాశి వారికి ఈ సంవత్సరం విదేశీయానం ఉంటుంది. అలానే పెళ్లిళ్ళు అవుతాయి. ఒకసారి పెళ్లి మాత్రమే, మొదటిసారిగా చేసుకునే వాళ్ళకి మాత్రమే నా prediction. అలానే చదువుకునే దానికి మీకు మార్గాలు దొరుకుతాయి. పెట్టుబడి లేనటువంటి వ్యాపారాలు, ఒకవేళ పెట్టుబడి పెడితే అప్పు తెచ్చి కాకుండా వీరి దగ్గర ఉన్నంత వరకు షేర్స్ లో కానీ, మ్యూచువల్ ఫండ్స్ లో కానీ, ఆన్లైన్ business లో కానీ, ఆన్లైన్ business అంటే బెట్టింగ్స్ కాదు, ఆన్లైన్ business లో కానీ ఇన్వెస్ట్మెంట్ పెడితే మీకు ఎన్నడూ లేనటువంటి ఆస్తి సంపదలు వస్తాయి. అలానే మీరు అనుకున్నటువంటి రంగాల్లో ముందుకు వెళ్ళాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ పరిష్కార మార్గాలు చేసుకోండి. నవగ్రహ ప్రదర్శన కూడా మీకు కలిసి వస్తుంది. శని భగవాన్ యొక్క అశుభ దృష్టి, శుక్రుని యొక్క అశుభ దృష్టి, అలానే మీకు కుజుడు కూడా ఈ సంవత్సరం కలిసి వస్తాడు. ఎందుకంటే మారుతున్నారు, మీ వైపు అందరి గ్రహాలు కూడా సానుకూలంగా ఉంటున్నాయి. కన్యా రాశి వారికి ఈ సంవత్సరం కలిసి రాకపోతే మళ్ళీ 2030 వరకు ఆగాలి. అందుకని మీ చెడు వ్యసనాలు వదిలేసుకొని మీకు అనుకున్న గోల్కి రీచ్ అయ్యేదానికి ఆలోచింపజేసుకోండి, ఆలోచన పెట్టుకోండి. ఒక దీక్షగా మీరు కొనసాగితే గనక అనుకున్న దిశలో కన్నా ఇంకా ఎక్కువ సాధించి ఎంతో మందికి ఉపాధి అవకాశాలు కల్పించేటువంటి స్థాయిలో ఉంటారు. కాబట్టి మీరు ఆ విధంగా ముందుకెళ్ళండి. ఒక్క చెడు వ్యసనం వదిలేయండి, 100 మందికి మీరు ఉపాధి అవకాశాలు కల్పిస్తారు. ఆ విధంగా చేసుకుని 2026 సంవత్సరం మొత్తం కూడా ఈ యొక్క కన్యా రాశి వారి మీద వెళ్తుందా అనే విధంగా దిష్టి దోషాలన్నీ కూడా కన్యా రాశి వారి మీద ఉంటాయి. ఈ విధంగా ఉన్నటువంటి ప్రయత్నం చేయండి. అందులో ఈ రెమెడీ కూడా చేసుకొని అదృష్టవంతులు అవ్వండి. మనకి ఈ రాశి వారి కనుక ఇలాంటి పరిహారం ప్రతి మాసంలో అయినా ప్రతి 3 మాసాలకు ఒక్కసారైనా సరే చేసుకోగలిగితే ఖచ్చితంగా వారి జీవితంలో మార్పు లేకపోయినా మరీ దీనస్థితికి వెళ్ళి మరీ దారిద్ర రేఖ కన్నా తక్కువగా ఉంటుంది అనుకొని మరీ అష్టదిగ్బంధంలో ఉండేసి లేకుండా మన పని మనం చేసుకునే దానికైతే అనుకూలంగా ఉండేటువంటి పరిస్థితులైతే ఖచ్చితంగా మనకి ఏర్పడతాయి. దాంట్లో ఒకటి ఈ పరిహారం ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే ఆవు పాలు కానీ గేదె పాలు కానీ తీసుకోండి. అంటే మేము ప్రతిరోజు పాలు తాగుతాం కదా అనుకుంటే కాదు, ఈ ఆవు పాలు గేదె పాలు తీసుకొని అవి కాచి చల్లార్చండి. ఈ చల్లార్చినటువంటి పాలల్లో కుంకుమ పువ్వు వేయాలి, పట్టిక బెల్లం కానీ తేనె కానీ బెల్లం కానీ వేయాలి. అలానే దానిలో ఈ గులాబీ రేకులు ఉంటాయి. రేకులు అంటే మనకి ఇళ్లపైన వేసుకున్నటువంటి రేకులు కాదు, గులాబీ రేఖలు అంటే గులాబీ పువ్వు ఉంటుంది కదా, దాన్ని ఇలాగా ఒలిస్తే రేఖలు వస్తాయి. ఆ గులాబీ రేఖలు కూడా దాంట్లో ఆ పాలల్లో వేసేయాలి. ఆ వేసినటువంటి పాలు ఏదైనా మీకు కులదైవం, ఇష్టదైవం, మీ వంశపారపర్యంగా వచ్చేటువంటి అమ్మవారు, మీరు పూజించేటువంటి అమ్మవారు, మీ ఇంట్లో కొలువు తీరినటువంటి అమ్మవారు ఎవరైతే ఉన్నారో అలాంటి అమ్మవారికి, ఆవిడ గ్రామ దేవత కావచ్చు, పీఠాధిపతి అమ్మవారైనా కావచ్చు, ఇష్టసఖి అమ్మవారైనా కావచ్చు, ఎలాంటి అమ్మవారైనా ఆ అమ్మవారి ముందు మీ ఇంట్లోనే దేవుని మందిరం ముందు అవి సాయం సంధి వేళలో శుక్రవారం, ఆదివారం లేదా మంగళవారం రోజున వారంలో ఒక్కసారి లేదా మాసంలో ఒక్కసారి, పక్షానికి ఒక్కసారి, లేదంటే 3 మాసాలకు ఒక్కసారి అయినా సరే సమయం తీసుకొని ఈ వారాల్లో కనుక మీరు ఈ యొక్క అమ్మవారికి నైవేద్యం సమర్పించి ఆ పాలని మీరు ఇంట్లో సేవించినట్లయితే ఖచ్చితంగా రాసి పెట్టుకోండి, మీకు ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఏది ఈ రాశి వారికి. అలానే ఎవరికైనా అప్పు ఇచ్చి ఉన్నా అవి కూడా వసూలవుతాయి. ఈ 2026 సంవత్సరం ఏదైతే ఉందో ఈ 2026 సంవత్సరంలో ద్వాదశ రాశుల వారు అందరికన్నా ఈ రాశి వారికి అత్యున్నతమైనటువంటి ఉన్నత శిఖరానికి వెళ్ళేటువంటి రెమెడీ ఇది. ఖచ్చితంగా 1,00,000 రూపాయల రెమెడీ కాబట్టి ఈ యొక్క రెమెడీ మీకు మామూలుగా అయితే చిన్న చిన్నపాటి పరిహారాల కన్నా ఇది చాలా గొప్ప పరిహారం. ఇది చేసి అదృష్టవంతులు అవ్వచ్చు. చాలా చిన్నటువంటి పరిహారం కాబట్టి. అలానే ఆవు పంచకం అని దొరుకుతుంది. అదే రోజున ఆవు పంచకంలో పన్నీరు అని ఉంటుంది. పన్నీరు, ఆవు పంచకం, దాంట్లోనే కొంచెం గంధము, దానిలోనే కొంచెం పసుపు, ఇవన్నీ కూడా మిశ్రమం చూసుకొని దానిలో కొన్ని బియ్యం వేయాలి. ఈ యొక్క వేసినటువంటి మిశ్రమాన్ని, ఆ లిక్విడ్ ఏదైతే ఉందో అది ఇంటిల్లిపాది మొత్తం కూడా చల్లాలి. మన పైన చల్లుకొని ఇంట్లో మొత్తం చల్లుకున్నట్టయితే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ కూడా మీకు సానుకూలంగా ఉండేటువంటి అవకాశాలు మీకున్నాయి. ఇది వారానికి ఒక్కసారి, పక్షానికి ఒక్కసారి, మాసానికి ఒక్కసారి ఈ పరిహారం మీరు ఖచ్చితంగా చేసుకోవాలి. దీనితో పాటు మీరందరూ ఇంకా కూడా నరదిష్టి, నరఘోష, నరభయం, అలానే శత్రుభయం, శత్రుపీడ, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, డబ్బులు ఇచ్చి రాకపోవటం, ముందుకు ఎదగలేకపోవటం, ఎంత పని చేసినా ముందుకు రాలేకపోవటం, అష్టదిగ్బంధం ఉండడం, అందరూ కూడా బాధపడేటువంటి విషయాలు ఈ రోజుల్లో కూడా ఏంటంటే వ్యసనం, రంది, ఆలోచన, ఎదుటివాడు బాగుపడుతున్నాడు అంటే ఓర్చుకోలేని తత్వం ఎవరికైతే ఉన్నాయో దానివల్ల మనం బాధపడుతున్నాము, అన్ని గ్రహాలు బాగున్నాయి, జాతకం బాగుంది అనుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా ఎదగలేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకున్నట్టయితే అదృష్టవంతులయ్యేదానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఆ పరిహారం నిమిత్తంగా ఈ సంవత్సరం మొత్తం కూడా 365 రోజులు కూడా చేసుకోవాల్సినటువంటి పరిహారం మీ అందరి రాశి చేసుకోవచ్చు. అన్ని రాసుల వరకు ఈ పరిహారం చేసుకోవచ్చు. ఆ పరిహారం ఏంటి అంటే నల్ల నువ్వులు ఒక చిటికెడు, తెల్ల ఆవాలు ఒక చిటికెడు, అలానే లవంగాలు ఒక 7, గ్రీన్ కలర్ నిమ్మకాయ అంటే పచ్చి నిమ్మకాయ ఒకటి, పసుపు ఒక చిటికెడు. ఇది పరిహారం వినండి. ఈ పరిహారం ఏంటంటే నిమ్మకాయని మనము వంకాయని గుత్తి వంకాయ చేసేటప్పుడు కోస్తాం చూసారా, నిలువుగా 4 పక్షాలుగా కోయాలి. అది నిమ్మకాయలో సగ భాగమే కోయాలి. ఆ కోసినటువంటి సగ భాగానికి బద్దలు ఉంటాయి. ఆ బద్దలకి ఈ యొక్క లవంగాలు ఒక్కొక్క బద్దకి 2 చొప్పున, ఒక బద్దకి 3 చొప్పున గుచ్చాలి. అప్పుడు మనకి 9 లవంగాలు దానికి గుచ్చినట్లు అవుతుంది. దాంట్లో పసుపు పోయాలి. ఆ పసుపు పోసిన తర్వాత దాంట్లో నల్ల నువ్వులు, దాంట్లో తెల్ల ఆవాలు కూడా వేసి ఒక నల్లని దారం కట్టాలి.
అది మళ్ళీ కట్టేశారు నల్లదారం. కట్టేసిన తర్వాత ఇది ప్రతి మంగళ శనివారాలు చేసుకుంటే మీకు జరిగినటువంటి నెగిటివిటీ, చేతబడి, హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణం, బాగలముక్కి, భానుమతి, యక్షిని, మోహిని, ఎలాంటి విద్య మీ మీద ప్రయోగం చేసినా అవన్నీ కూడా సమకుపాలుగా విడిపోతూ ఆ ఒక విద్య చేసినటువంటి వారికి తగులుతూ మీకున్నటువంటి జ్ఞానాన్ని ఉపయోగించుకొని ఈ పరిహారం అయితే ఖచ్చితంగా చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. అయితే ఈ నిమ్మకాయని ఇలా చేసిన తర్వాత మీ తల చుట్టూతా 7 సార్లు, తల దగ్గర నుంచి కాలి వరకు 7 సార్లు దిగదార్చుకున్న తర్వాత ఆ నిమ్మకాయని ఎక్కడ పవిత్ర స్థలాల్లో కానీ, పారేటువంటి నీటిలో కానీ, లేకుంటే పొదలుగా ఉన్నటువంటి చెట్లలో కానీ వేయాలి. ఇలా చేసినట్లయితే ఖచ్చితంగా ఈ 2026 సంవత్సరం ఎదిగేదానికి ఎవరైతే మీకు ఆటంకం కానీ విఘ్నాలు కానీ కలిగిస్తారో వారందరూ కూడా మీ వైపు రాకుండా ఉంటారు. మీ పక్కనే ఉండండి, ఎండుపోటు పొడిచే వాళ్ళు కూడా మీకు దూరంగా వెళ్ళేసి మీ మంచి కోరుకుంటారు. కాబట్టి ఈ విధమైనటువంటి పరిహారం మీకోసం ఇది చేసుకొని ఖచ్చితంగా 2026 సంవత్సరంలో ఏ విఘ్నాలు లేకుండా కూడా బాగుపడేందుకు ఆసరాగా ఉంటుంది. ఈ పరిహారం చేసుకుని అదృష్టవంతులు అవ్వచ్చు.